హాయ్ అండి, welcome to my channel Gayathri's garden. ఈరోజు నేను ఈ వీడియోలో అయితే బీర మొక్క ఎదిగేటప్పుడు మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి బీరకాయలు అనేది బాగా కాస్తాయి. ఇది చూసారంటే మనము విత్తనం పెట్టిన ఒక 20 డేస్కి ఆల్మోస్ట్ ఈ రెండు ఆకులు వచ్చే స్టేజ్కి అయితే వస్తుంది. ఇప్పుడైతే మనము ఈ బీర మొక్కకి సపోర్ట్ అనేది స్టార్ట్ చేయాలి అండి. అలా సపోర్ట్ స్టార్ట్ చేయకపోతే ఏంటంటే అది ఎదగడానికి ఛాన్స్ ఉండదన్నమాట. మనము ఒక కర్ర కానీ, ఒక చిన్న చిన్న పుల్లలు కానీ, లేకపోతే ఏదన్నా తాడు గార్డెనింగ్ I mean దానికి పాకడానికి అనేది అరేంజ్మెంట్స్ అనేది చేయాలి. అప్పుడే మొక్కకు అర్థమవుతుంది అనమాట. వాటికి కూడా తెలుస్తాయి కదా మొక్కలకు కూడా. అలా మనము ఇలా పాకడానికి అయితే అరేంజ్మెంట్స్ ముందుగానే చేయాలి. ఆ స్టేజ్కి వచ్చేసరికి చేస్తే అదేంటి అంటే మంచిగా పాకడానికి రెడీగా ఉంటుందన్నమాట. ఈ టైంలో అనేది ఇంకా ఒక 20-25 డేస్ దగ్గర నుంచి మనకి బీరతీగ అనేది బాగా విగరస్గా ఒకేసారి గ్రోత్ ఉంటుంది, సడన్గా పెరిగిపోతుంది, అప్పటి వరకు స్లోగా ఉన్నది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనము కింద ఉన్న ముదురాకులను అయితే తీసేయాలండి. ఇలా కొంచెం హైట్ ఎదిగినాక మనం కింద ఆకులు అనేవి రిమూవ్ చేసుకుంటూ వస్తూ ఉండాలి. ఎందుకంటే మనకి కింద నుంచే పెస్టిసైడ్ అనేది అటాక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేలకు దగ్గరలో ఉన్న ఆకులను అయితే మనము రిమూవ్ చేయాలి. ఒక 4-5 ఫీట్ అనేది పెరిగినాక మనము ఇంకా కింద ఆకులు రిమూవ్ చేస్తూ రావాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక 4-5 ఫీట్ వరకు మనకి మొక్కకి సైడ్ బ్రాంచెస్ అనేవి అలో చేయకూడదు. ఇక్కడ చూస్తే మనకి ఒక 1 ఫీట్ హైట్లోనే మనకి సైడ్ బ్రాంచింగ్ అనేది వచ్చింది. మనం పించ్ చేయకపోయినా సరే సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తాయి అన్నమాట. ఇలా సైడ్ బ్రాంచెస్ వచ్చినప్పుడు ఏంటంటే మనము కింద ఉన్న వాటిని ఎక్కువగా ఎదగనీయకూడదు. ఇవి ఎదిగిపోవడం వల్ల ఏంటి అంటే మనకి మెయిన్ మొక్కకు అనేది బలం సరిపోదు. అందుకనే వీటిని అయితే రిమూవ్ చేసుకోవాలి. కింద ఆకులను ఎలా రిమూవ్ చేసుకుంటున్నామో ఇక్కడ వచ్చే బ్రాంచెస్ను కూడా అలాగే రిమూవ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి మెయిన్ బ్రాంచ్ అనేది, మెయిన్ కొమ్మ అనేది బాగా ఎదుగుతుంది. అంతేకాకుండా మనం ఒక 4-5 ఫీట్ తర్వాత ఒక్కసారి పించింగ్ చేసుకున్నామంటే మనకి అక్కడ నుంచి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చేసి మనకి ఎక్కువ పూత కాత అనేది వస్తుంది. ఇలాగ మనము ఈ బ్రాంచెస్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఈ నోట్స్ దగ్గర మనకి స్టార్ట్ అవుతాయండి. అలాగే ఈ నోట్స్ దగ్గర ఏంటంటే మనకి మేల్ ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తుంటాయి అన్నమాట, కింద 1 ఫీట్ 2 ఫీట్ హైట్లో. అలానే అవి రిమూవ్ చేయొద్దు, ఓన్లీ సైడ్గా వచ్చే తీగల్ని బ్రాంచింగ్ని మాత్రమే మనం రిమూవ్ చేసుకోవాలన్నమాట, జాగ్రత్తగా చూసుకొని. అప్పుడు మనకి మొక్క అనేది బాగా ఎదుగుతుంది, మనకి కాపు కూడా బాగా వస్తుంది. అలాగే నెక్స్ట్ టిప్ అయితే వచ్చేసి నార్మల్గా మనము ఈ స్టేజ్లో ఒక 45 డేస్ తర్వాత మనకి బీర అనేది పూత పిందె ఎక్కువగా స్టార్ట్ అవుతుంది. మనకి ఈ లోపులో మనము మొక్కను బాగా ఎదిగేటట్టు చూసుకొని బ్రాంచింగ్ అంతా ఎక్కువ వచ్చేటట్లు చూసుకోవాలన్నమాట.
ఈ లోపల మనకి వేరే ఏమన్నా పెస్ట్ వచ్చినా దానికి జాగ్రత్తగా చూసుకుంటాలి. ఇదిగోండి, ఈ లోపల మనకి 45 డేస్ 30 డేస్ ఆ టైంలో మనకి పిందెలు అనేవి వస్తుంటాయి ఒక్కొక్కసారి. ఇలా చూసారా, ఇదైతే మనకి ఫీమేల్ ఫ్లవర్ అనమాట. మనకి ఎప్పుడైనా ఫీమేల్ ఫ్లవర్ ఏంటి అంటే పిందొచ్చి దానికి పైన పువ్వు ఉంటుంది. వీటిని ఫీమేల్ ఫ్లవర్లు అంటారు. పిందెలు పడుతూ ఉంటాయి. ఇలాంటి మామూలుగా కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళు ఏంటంటే ఇంకా పిందెలు పడాయి కదా అనేసి పాలినేషన్ చేయడము అలా చేస్తూ ఉంటారు. కానీ ఈ హైట్లో ఉన్నప్పుడు ఒక 30 డేస్ 40 డేస్ ఏజ్లో ఉన్న మొక్కకి మనం పిందెలు అనేవి ఎలో చేయొద్దండి. అలా ఎలో చేయడం వల్ల ఏంటంటే మొక్క అనేది సరిగ్గా ఎదగదు. ముందు మనకి మొక్క అనేది బాగా ఎదిగితే కాయలు అనేవి ఆటోమేటిక్గా అవే కాస్తాయి. కానీ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇదైతే తెలియదు కదా, అందుకని ముందుగానే ఇవి పాలినేషన్ అయితే చేస్తూ ఉంటారు. ఇలాగా మనము బీర మొక్కల్ని పెంచుకోవడం వల్ల మనకి మంచి మంచి ఈల్డ్ అయితే వస్తుంది. ఇలా ఒక హైట్ తర్వాత పెంచుకోవడము, అలాగే పించింగ్, 2G 3G cutting చేస్తూ ఉండాలి. అంతేకాకుండా మనము మొక్కకు సరిపడా ఇప్పటి నుంచి మనకి మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్క అనేది బాగా ఎదుగుతుంది.